హాయ్ అండి, welcome to TeluguOne. నేను రూపా నాదెల్ల. జబర్దస్త్ అనే కామెడీ షోతో తెలుగు ప్రజల అభిమానాన్ని చూరగొన్న anchor anasuya bharadwaj. ఆ షోకి ఆమె చేసిన యాంకరింగ్ ప్రత్యేక ఆకర్షణీయంగా నిలిచిందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆ తర్వాత సినిమా నటిగాను టర్న్ అయ్యి ఎన్నో సినిమాల్లో అద్భుతమైన పాత్రల్ని కూడా పోషించింది. తాజాగా ఆమె పవన్ కళ్యాణ్ గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచాయి. anasuya ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొంది. ఆమె కెరియర్తో పాటు పలు అంశాలపై సదరు యాంకర్ అడిగిన ప్రశ్నలకి తనదైన స్టైల్లో జవాబులు చెప్పింది. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ పిలిస్తే janasena తరపున ప్రచారం చేస్తారా అని యాంకర్ అడిగాడు. దాంతో ఆమె చెప్పిన సమాధానం అందరినీ ఆలోచింపజేసింది. నాకు పార్టీలతో సంబంధం లేదు, వ్యక్తి మాత్రమే ముఖ్యం. ముందుగా పోటీ చేసే వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకుంటాను, ఆ తర్వాత అవసరమైతే ప్రచారం చేస్తాను అని చెప్పింది. ఇందుకు ఆమె చెప్పిన ఈ మాటలు సోషల్ మీడియాని షేక్ చేసేస్తున్నాయి. నాగబాబు, రోజా చెరో ఒక పార్టీ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఎవరికి ప్రచారం చేస్తారు అని కూడా యాంకర్ అడిగాడు. ఇద్దరికీ ప్రచారం చేస్తాను అనే రీతిలో ఆమె ఆన్సర్ చెప్పింది. వాళ్ళిద్దరూ కూడా తనకి చాలా క్లోజ్ అని, కాకపోతే నాగబాబు గారితో ఇంకొంచెం ఎక్కువ బాండింగ్ ఉందని చెప్పుకొచ్చింది. anasuya మెగా ఫ్యామిలీకి చెందిన చాలా సినిమాల్లో నటించింది. లేటెస్ట్గా ఆమె రజాకార్ అనే సినిమాలో చేసింది. ప్రస్తుతం థియేటర్స్లో రన్ అవుతుంది. ఆమె పోషించిన క్యారెక్టర్కి మంచి పేరు వస్తుంది.